మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని SRSP DBM-60 ప్రధాన కాలువ అధ్వాన్నంగా మారింది. గత కొన్నేళ్లుగా కాలువ పునరుద్ధరణ పనులు చేపట్టకపోవడంతో చిట్టడవిని తలపిస్తోంది. మహబూబాబాద్ జిల్లాలో తొర్రూర్, దంతాలపల్లి, నరసింహులపేట, మరిపెడ మండలాల మీదుగా ఖమ్మం జిల్లాలో తిరుమలాయపాలెం, కూసుమంచి మండలాల్లోని పలు గ్రామాల రైతులకు సాగునీటిని అందిస్తోంది ఈ కాలువ. జిల్లాలో సుమారు 28 కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. దీని పరిధిలో సుమారు 32 వేల ఎకరాల దాకా ఆయకట్టు విస్తరించి ఉంది. దశాబ్దాల నుంచి సిమెంట్ లైనింగ్ పనులు చేపట్టలేదు. పలుచోట్ల కాల్వ కోతకు గురై దెబ్బతిన్నట్లు రైతులు చెబుతున్నారు. కాలువకు ఇరువైపులా ముళ్ల పొదలు పెరిగాయి. దంతాలపల్లి మండలం బీరిశెట్టిగూడెం వద్ద కాలువ నిండా గడ్డి దట్టంగా పెరిగిపోయి చిట్టడవిని తలపిస్తోంది. ఆయకట్టుకు నీటిని అందించేందుకు జలాలను విడిచిపెట్టినట్లయితే దిగువకు తరలి వెళ్లటం కష్టంగా మారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఎస్సారెస్పీ జలాలు విడుదల చేయకముందే ప్రధాన కాలువ మరమ్మత్తు పనులు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.